ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. అనేకమైనటువంటి పౌర్ణములు మనకు వస్తూ ఉంటాయి. వాటిలో విశేషమైనటువంటి పౌర్ణములు కొన్ని ఉన్నాయి. మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఒకటి కార్తీక పౌర్ణమని, మాఘ పౌర్ణమి, అలాగే ఈ యొక్క వైశాఖ పౌర్ణమి. పౌర్ణమి అంటే పగలు ఉండటం కాదు. పౌర్ణమి అనేటటువంటిది రాత్రి పూర్తిగా ఉన్నట్లయితే ఆ పౌర్ణమి యొక్క గడియల యొక్క శక్తి, షోడశ కళలు మన మీద అమృత ధారలను వర్షింపజేస్తాయి, అనుగ్రహాన్ని వర్షింపజేస్తాయి. ఈ మూడు విశేషమైనటువంటి పౌర్ణమి అని మనకు స్కాంద పురాణంలో రేవాక ఖండంలో శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క కథలు ఉన్నాయి చూశారు. వాటిలో మనకు ప్రథమ కథలో వినిపిస్తుంది వ్రత విధానం ఎలా చేయాలి అనేటటువంటి. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేయటం చాలా ఉత్తమమైనటువంటిది వైశాఖ పౌర్ణమి నాడు. అంటే ఎప్పుడు చేస్తారు వైశాఖ పౌర్ణమి అంటే? ఇక్కడ చూడండి, బుధవారము 22వ తారీఖు మే నెల 2024. ఇది మనకు చతుర్దశి సాయంత్రం 6:47 వరకు ఉంది. ఆ తర్వాత మనకు పౌర్ణిమ గడియలు పూర్తిగా వస్తాయి. అప్పుడు ఈ వ్రతాన్ని, పౌర్ణమి వ్రతాన్ని చేయాలి. వైశాఖ పౌర్ణమి అనేటటువంటిది సత్యనారాయణ స్వామి వ్రతానికైతేనేమి, ఆ రోజు చేసేటటువంటి దాన ధర్మాలు అనంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి అని చెప్తారు. అక్షయ తృతీయ రోజు చేశారు కదండి, అలాంటి ప్రక్రియ ఈ యొక్క వైశాఖ పౌర్ణమికి కూడా చేయొచ్చు. విశేషంగా ఎవరైతే వైశాఖ పౌర్ణమి నాడు నువ్వులు దానం చేశారనుకోండి, వాడి ఫలితం ఇంత అంతా చెప్పటం అనేది అసాధ్యమని భారతం చెప్తుంది. అదేమిటండి నువ్వులు తీసుకోరు కదా అని అంటే భ్రష్టు పట్టింది. ఎందుకనంటే ఉత్కృష్టమైనటువంటి దానాల్లో నువ్వులు దానం కూడా ఒకటి ఉన్నది అనే సంగతి మనం విస్మరించినాం. దానికి దుష్ప్రచారమే కారణం.
పురాణ జ్ఞానం లేనటువంటి వాడు చెప్పేటటువంటి వాక్యాలను మనం విని నువ్వులను మనం దూరం పెట్టినాం. సువర్ణదానం, భూదానం, గోదానం, తిలదానం అనేటటువంటిది ఉత్కృష్టమైనటువంటి దానాలు. ఉత్కృష్టమైనటువంటి లోకాలకు వెళ్ళి ఆనందాన్ని అనుభవించాలి అనేటటువంటి వారు ఏ దానం చెయ్యాలి అని యమధర్మరాజుని బ్రాహ్మడు అడిగినప్పుడు స్వామి స్వయంగా యమధర్మరాజు చెప్పినటువంటిది భారతం చదవండి, అర్థమవుతుంది. గతంలో కూడా నేను నువ్వుల దానం యొక్క విశేషాన్ని నేను చెప్పినాను. ఆ రోజు కనీసము ఒక 8 మంది బ్రాహ్మణులకు కానీ ఒక 5 మంది బ్రాహ్మణులకు కానీ షేరుంబావు చొప్పున నువ్వులు దానం చేసినావా వైశాఖ పౌర్ణమి నాడు, ఎంత ఉత్కృష్టమైన పుణ్యం నీకు లభిస్తుందో చెప్పలేం. చేసి చూడండి. ఎందుకంటే మనం చేసినట్టు చూడండి, గోరువెచ్చనటువంటి పాలల్లో మనం తోడు పెడతాం, పెట్టిన వెంటనే పెరుగైపోతుందా? కాదు, సమయం పడుతుంది. అలా నువ్వు చేసేటటువంటి ఈ దాన ప్రక్రియ వల్ల అనంతమైన ఫలితం లభిస్తుంది. నువ్వులు తీసుకోరండి అని అంటారు. నిజమే, మీ బాధ కూడా మేము అర్థం చేసుకుంటున్నాం. ఎందుకంటే అలా దుష్ప్రచారం అయిపోయింది కనుక. తీసుకునేటటువంటి వారు ఉన్నారు, మహాత్ములు ఉన్నారు, లేకపోలేదు. వారిని సంప్రదించండి, ఇవ్వండి. లేదు, ఒక తెల్లటి శంకుని తీసుకోండి, పెద్ద శంకుని తీసుకొని విష్ణాలయంలో కానీ వైశాఖ పౌర్ణమి నాడు శంఖదానం చేశారనుకోండి, వైకుంఠ ప్రాప్తి అని మనకు చెప్తుంది. శంఖదానంతో అంటే శంఖాన్ని ఏం చేస్తారు? అభిషేకానికి ఉపయోగిస్తుంటారు కదా. అలా వైష్ణవాలయంలో శంఖదానం చేయండి. ఏదా పల్లెటూరులో ఉండేటటువంటి వారు విష్ణాలయం కానీ, ఏదా శ్రీ వెంకటేశ్వరుని యొక్క ఆలయం కానీ ఉంటే దాంట్లో ఆ శంకును తీసిండి, వాళ్ళు అభిషేకం చేసేటప్పుడు దాంతో చేస్తారు. అది చాలా ఉత్కృష్టమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అంటే దానానికి పెట్టిన పేరు వైశాఖ పౌర్ణమి అని అంటారు. అర్థమవుతుందా? కనుక సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఎలా చేస్తున్నారో ఏం చేస్తున్నారనేది మీకు నేను గతంలో చెప్పున్నాను. మాటి మాటికి చెప్పటం కూడా ఏదో భేట అనిపిస్తుంది. కానీ పురాణ వచనం అంటే వ్రతం అనేటటువంటిది కల్పోక్తం ఉంటుంది. ఈ వ్రతం అంటే నియమం అని, పూజని ఇష్ట ప్రకారం చేసుకోవచ్చు, ఎవరు అడగడు. కానీ వ్రతం అంటే ఈ తిథి, ఈ నక్షత్రము లేదా ఈ యొక్క తిథి నాడు ఇలా చేయాలని అది ఒక శాసనం. అది ఆ శాసనాన్ని ఉల్లంఘించేటటువంటి శక్తి మనకెవ్వరికీ లేదు. ఆ వ్రతం వచ్చిందే దేనికోసము? సుఖశాంతుల్లో ఉండేటటువంటి వాడు కాదు.
శతానందుడు అనేటటువంటి బ్రాహ్మణుడు కాశీపట్టణంలో వేద విద్య నేర్చుకుని కూడా భిక్షాటన చేస్తూ తిరుగుతూ బాధపడుతున్నటువంటి వారికి శ్రీ సత్యనారాయణ స్వామి వారు వృద్ధ బ్రాహ్మణ స్వరూపంలో వచ్చి, ఏమయ్యా బాధపడుతున్నావు, నీ బాధలన్నీ తొలగిపోయేదానికోసంగా నీకు ఉత్కృష్టమైనటువంటి వ్రతాన్ని చెప్తాను ఆచరించమని చెప్తాడు. కథలు విన్నారు కదా. అంటే ఈ యొక్క వ్రతం కేవలం దారిద్ర్యాలను దూరం చేసుకునే దానికోసంగా వచ్చింది. దానికి ముందు నారదును ప్రశ్నిస్తాడు మహావిష్ణువుని, భూలోకం సంచరించి వచ్చున్నాను, నానా విధములైనటువంటి బాధలు పడుతూ నానా జన్మలు ఎత్తుతూ బాధపడుతున్నారే, వీరికి ఏదైనా ఉపయుక్తమైనటువంటిది ఏదైనా ఉన్నదని ప్రశ్నిస్తే అక్కడి నుంచి వచ్చినటువంటిది శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం. దాంట్లో అది నిశాముఖం అని చెప్తాడు. రాత్రి ప్రారంభ కాలంలో చెయ్యాలి నారదా, ఏకాదశి రోజు కానీ పౌర్ణమి రోజు కానీ రవి సంక్రమణ రోజు కానీ ఈ వ్రతాన్ని చెయ్యమని అందులో ఖచ్చితంగా చెప్పబడి మనం ఉల్లంఘిస్తాం మన యొక్క డాంభికాన్ని ప్రదర్శించేదానికోసం, ఫలితం దక్కదు. గృహప్రవేశాల్లో ఎవడు చెప్పాడండి గృహప్రవేశాల్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేయమని? అది దారిద్ర్యాలను దూరం చేసుకునేటటువంటి ఉత్కృష్టమైనటువంటి వ్రతం అది. ఉదయం 9 గంటలకు చేస్తారు. ఇది కాదు. ఇంకొక విషయం, ఎందుకంటే ఇక్కడ ఏం చెప్తారంటే, అంటే సాయంత్రం చేయాలంటే ఉదయం ఎంత ఉపాసం ఉండాలి కదండి అని. ఉండాలి. ఆడ చెప్పినది నా కాయశోషణం నా ఉపాసన, కాయాన్ని ఎండబెట్టుకోవటం ఉపాసన కాదు. ఉన్ముఖ ఆసన అంటే ఎప్పుడు కూడా నేను ఈరోజు సాయంత్రం స్వామివారిని ఆరాధిస్తాను అనేటటువంటి ఉత్సాహం నీలో ఉండిందనుకోండి, ఆకలిస్తుందా? ఏదో స్వల్పంగా తినమన్నారు, పూర్తిగా నిన్ను కాయాన్ని ఎండబెట్టుకోమని చెప్పలేదు. అది ఉపవాసం చేయమన్నాడు. మరొక విషయం ఏం తెలుసా? సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలి అనుకున్నటువంటి వాడు ప్రాతకాలం సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి బట్ట కట్టుకుని స్నానం చేయమన్నాడు. అలా కాకుండా బాత్రూంలో మమ్మల్ని ఎవరు చూస్తారులే అని దిగంబరుడై స్నానం చేసిననుకో భార్యాభర్తలు ఇద్దరు ఎవరైనా సరే, మీకు గుర్తుందో లేదో భాగవతంలో ఉత్కృష్టమైనటువంటి కాత్యాయని వ్రతాన్ని చేయటానికి వారు ఏం చేసినారు? యమునా నదిలో బట్టలిప్పి దిగినారు గోపికలందరూ. ఆ ప్రాయశ్చిత్తంగా వారిని బుద్ధి చెప్పాలనేటటువంటి ఉద్దేశంతో వారి యొక్క చీరలు దొంగిలించినటువంటి ఒక నాటకం, ఒక లీల అక్కడ కనపడుతుంది మనకు భాగవతంలో. అంటే వ్రతాన్ని ఆచరించేటటువంటి వారు దిగంబరులై స్నానం చేయకూడదని ఇది వ్రత నియమం అండి. ఇది ఎవరు చెప్పరు మీకు. మీరు వ్రతం చేస్తారు మాకు ఫలించలేదు. ఎలా ఫలిస్తుంది? ఏది నియమాన్ని ఉల్లంఘించినారనుకో ఫలితం దొరుకుతుందా? లేదు.
అలా సూర్యునికి మొట్టమొదటిగా మనకు అర్ఘ్యమిస్తారు. అయ్యా, ఈరోజు నేను సాయంత్రం సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని విని, కథలు విని ప్రసాదాన్ని స్వీకరిస్తాను అని ప్రత్యక్ష సాక్షి అయినటువంటి సూర్యనారాయణ్ణి నమస్కారం చేస్తారు అర్ఘ్యమిచ్చి. ఆ తర్వాత స్వల్పంగా ఆహారం తీసుకొని సాయంత్రానికి అన్నీ సిద్ధం చేసుకుంటారు. సూర్యాస్తమయానికి 24 నిమిషాల ముందు వ్రతం ప్రారంభం అవుతుంది. ఇలా చేస్తే ఆ వ్రతం పరిపూర్ణమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అదేమి లేదనండి, ఆ కాలంలో చేసినారు, ఈ కాలంలో చేశారని మనల్ని మభ్యపెట్టి చేస్తారు చూసావా. దానివల్ల చేసేటటువంటి వాడికి ఉపయోగం ఉంటుంది, కానీ చేపించుకున్నటువంటి వాడికి ఫలితం మాత్రం శూన్యం ఇది. కనుక సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆ రోజు చెయ్యాలి అనుకునేటటువంటి వారు వైశాఖ పౌర్ణిమ నాడు చక్కగా చేసుకోవచ్చు. ఎందుకంటే బుధవారము సాయంత్రం చెప్పాను కదా, 6:47 వరకు చతుర్దశి ఉంది. ఆ తర్వాత పౌర్ణిమ గడియలు మొదలవుతాయి. ఆ పౌర్ణమి వ్రతాన్ని మీరు చక్కగా చేసుకొని స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారు. ఇప్పుడు ఏం చెప్పాను ఇంతవరకు? వైశాఖ మాసంలో వైశాఖ పౌర్ణిమ రోజు నువ్వుల దానం, ద్రవ్యదానం, ఇంకొకటి శంఖదానం, సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం సంక్షిప్తంగా నేను చెప్పటం జరిగింది. వీటిలో ఏదో ఒకటి దాన్ని గ్రహించండి. లేదు అంటే మీరు ఇంకొక విషయం కూడా చేయొచ్చు. చెయ్యలేనటువంటి వారు 21వ తేదీ మే నెల 21, 2024 ఆ రోజు స్వాతి నక్షత్రం మనకు ఉదయం 5:56 తర్వాత స్వాతి నక్షత్రం ఉండదు. మీకు పూర్వం చెప్పాను ఏ నక్షత్రం రోజు ఏ దానం చేస్తే ఫలితం ఉంటుందని. మీకు గుర్తుండొచ్చు, కొంతమంది చూసి ఉండొచ్చు, కొంతమంది చూడకపోయి ఉండొచ్చు. స్వాతి నక్షత్రం రోజు ఎవడైతే ద్రవ్యదానం చేసుకుంటాడో ఆ ద్రవ్యము రెట్టింపు, ఎంత చేసుకుంటంత రెట్టింపు, నీకు ద్రవ్యానికి ఏ లోటు ఉండదు. ద్రవ్యదానం అంటే ఏమిటి? ఏదో డబ్బులు మీకు తెలిసినటువంటి కొంత అమౌంట్ ఇచ్చినారనుకోండి, అది అంచెలంచెలుగా పెరుగుతుంది. స్వాతి నక్షత్రం రోజు చేసేటటువంటి ద్రవ్యదానం, ధనం అంటే అది 100 రూపాయలు, 1000 రూపాయలు మీ శక్తి కొలది చేసినారనుకోండి. ఇది నేను చెప్పలేదు సుమా, మీకు పూర్వమే చెప్పాను. మహాభారతంలో అనుశాసక పర్వంలో ఏ దానములు ఏ నక్షత్రం రోజు చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుందో అనేది భీష్ముడు చెప్పినటువంటి విషయాన్ని మీకు అందరికీ నేను ముందే తెలియదు. కాబట్టి నక్షత్రం వచ్చింది కాబట్టి, సందర్భం వచ్చింది కాబట్టి తెలియజేయటం జరిగింది. ఇలా ఈ వైశాఖ పౌర్ణమిని అందరూ కూడా చక్కగా ఆచరించి ఏమీ చేయలేమండి. దీక్ష తీసుకున్నటువంటి వారు పంచదశి షోడశి మంత్ర దీక్ష తీసుకున్నటువంటి వారు చక్కగా సాయంత్రం కూర్చొని ఆ పౌర్ణిమ చంద్రుణ్ణి దర్శిస్తూ చూస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి. చక్కగా అమ్మవారి అనుగ్రహానికి కూడా పాత్రలు అవుతారు. ఏ విధమైనటువంటి ఆరాధన అయినా సరే ఆ పౌర్ణిమ నాడు, వైశాఖ పౌర్ణిమ నాడు చేసుకొని తరించండి. ఎందుకంటే నానాటికి ఆధ్యాత్మికత తగ్గిపోతుంది, మానవుల్లో ద్వేషం పెరుగుతూ ఉన్నది, భక్తి సన్నగిల్లిపోతున్నది. మన భక్తి అంతా ఎలా ఉందో నేను ప్రత్యేకించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. డాంబికానికే మనం ప్రాధాన్యత ఇస్తున్నాం. భక్తి శ్రద్ధలతో మనం ఆరాధించేటటువంటి విధానాన్ని మర్చిపోతున్నాం. ఎవరైనా మామూలుగా నాలాంటి వారు ఎవరైనా చెప్తున్నారనుకో, పలాంది చేసుకోండి పలాంది చేసుకోండి అంటే వీరేదో డబ్బులకు ఆశపడి ఏదేదో చెప్తుంటారులే అనేటటువంటి నిందలు వేసేటటువంటి వారు కూడా ఉంది. ఎందుకంటే కలియుగం అండి ఇది, పుణ్యక్షేత్రాలే కలుషితమైపోతారు. ఇంకా నాలాంటి వారు ఇక మేము చెప్పనవసరం లేదు. కనుక ఈ చెప్పేటటువంటి అంశాలను గుర్తుంచుకొని భక్తిని పెంచుకోండి. భగవంతుని పట్ల అనురాగాన్ని మీరు అర్థించండి. ఈ ఊపిరి ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు. కోట్లు సంపాదించినా నీతో 10 పైసలు రాదు అని అందరికీ తెలుసు, కానీ ఆచరించడు. ఎందుకని? మాయ వాణ్ణి అలా బంధించింది, పాపం వాణ్ణి అలా బంధించింది. దాని నుండి బయటికి రావాలంటే అనుష్ఠానం ఒక్కటే, దైవానుకూలం ఒక్కటే మీకు నిన్ను ఆ స్థితికి తీసుకొని వెళుతుంది. కనుక ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఈ విశేషమైనటువంటి వైశాఖ పౌర్ణమి గొప్ప పర్వదినాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.